సిద్దిపేట జిల్లా సిద్దిపేట రూరల్ మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన రుణమాఫీ కాని రైతులు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన. ప్రజావాణిలో తమ గోడును వినిపించి కలెక్టర్కు వినతి పత్రం ఇద్దామని వచ్చిన రైతులు కొంతమందిని లోపలికి పంపడంతో కలెక్టరేట్ ముందు రుణమాఫీ చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు ఇస్తూ ఆందోళన చేసిన 80 మంది రైతులు.
ఇది అప్లై చేసుకో. నేను రాయను, వృద్ధాప్య పెన్షన్ అని రాస్తాను. ఏమవుతుంది?
ఓ చూడు అట్లా అట్లా.
నువ్వు దిగన్నా, కొంచెం దిగు, వాళ్ళందరూ
అందరూ వస్తారు.
దగ్గర రా కొంచెం.
సార్, కొన్ని రేషన్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. రుణమాఫీ రేషన్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఒక 10 మెంబర్స్ ఉన్నారు మా ఊళ్ళో రేషన్ కార్డ్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు. 2 lakhs ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక 60-70 మంది ఉన్నారు.
సార్, ఇంకొకటి సార్, రేషన్ కార్డులో వేరే ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి దీంట్లో యాడ్ కావడం వల్ల రుణమాఫీ ఆగిపోయింది సార్. ఒక ఇద్దరికి, నర్సయ్య అని.
సరైన సమాచారం ఎవరు ఇవ్వట్లేదు.
సార్, ఇక్కడ నో డాటా ఫౌండ్ అని ఒక 20 మంది రైతులు ఉన్నాం సార్ మా విలేజ్లో.
సరైన సమాచారం లేకనే ఇలా కావడం.
అసలు వాళ్ళు ఏమంటారంటే బ్యాంక్ అధికారులు తెలియదు అంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్ తెలియదు అంటారు.
100 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. బ్యాంక్కి వెళ్తేనేమో అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి పోమంటారు, ఏఈఓలను అడిగితేనేమో మీరు బ్యాంకులనే కనుక్కోవాలంటారు.
బ్యాంక్ అధికారులే పంపలేదు అంటారు. లేదు లేదు, నో డాటా ఫౌండ్ అని వచ్చింది మేడం.
కొంతమంది అట్లున్నాయి.
కొంతమంది నో డాటా ఫౌండ్ అని కొంతమంది వచ్చింది, కొంతమంది టు బి ప్రాసెస్డ్ అని వచ్చింది, కొంతమంది ఏమో వేరే అన్నోన్ పర్సన్ వచ్చి మా రేషన్ కార్డులో చూపిస్తుంది మేడం. దానివల్ల కూడా రుణమాఫీ కాలేదు కొంతమంది.
మేడం, సింగిల్ ఉన్నారు, ఒక 7 మెంబర్స్ సింగిల్ ఉన్నారు మా ఊళ్ళో. రేషన్ కార్డు లేదు వాళ్ళకి. సింగిల్ మెంబర్స్ గురించి గైడ్ లైన్స్ ఏం రాలేదు సార్. మీరు ఏం సింగిల్ మెంబర్ ఉన్నారు, ఒక 7 మెంబర్స్.
వాళ్ళు మాట్లాడితే
వాళ్ళకు కూడా ఫ్యామిలీ గ్రూప్ ఇలా ఉంటుంది. వాళ్ళు కూడా సార్ వాళ్ళు వచ్చి ఫోటో తీసుకుంటారు, అది పంపిస్తారు. అదేం ప్రాబ్లం
ఒక 7 మెంబర్స్ ఉంటారు మా ఊళ్ళో.
అలా అయిపోతుంది. అంటే బ్యాంక్ వాళ్ళు అప్డేట్
అదే దబ్బట ఉప్పలయ్య అని ఉంటారు మా గ్రామంలో, ఆయనది కాలేదు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక వ్యక్తి అట్లా కాలేదు సార్. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అట్లా కాలేదు సార్. అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏమో మాకు తెలియదు అంటున్నారు.
తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తే మాకు గైడ్ లైన్స్ రాలేదు, గైడ్ లైన్స్ వస్తే మేము చెప్తాము వాళ్ళు చెప్పారు.
తీసుకుపోయి ఇచ్చినాము, సరే అని చెప్పి.
ఇంకోటి రైతు బంధు లేదని కూడా మేము చాలా ఇబ్బంది పడినాం. రైతు బంధు పోతే పోయింది సార్, ప్రస్తుతానికి రుణమాఫీ అయినా సకాలంలో అందరికీ జరిగితే మేము అందరం కూడా తమరికి రిక్వెస్ట్ ఇది, కొంచెం మా వెంకటాపూర్కి రండి, మా రైతుల బాధ కొంత వినండి సార్. అధికారులు
రుణమాఫీ అయితే ఖచ్చితంగా కావాలి సార్.
ఓ కాగితం ఒకటి.
వెంటనే ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే, వెంటనే
అట్లా పట్టుకోరు, అట్లా
గట్టిగా రుణమాఫీ వెంటనే
అందరు పట్టుకోరు ఇట్లా. పట్టుకోను, రైట్. అందరు పట్టుకోరు,
వెంటనే ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే,
చేతులు పట్టుకోరు, ఇట్లా పట్టుకోరు, ఇట్లా కూడా పట్టుకోరు,
రుణమాఫీ వెంటనే, ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే వెంటనే, ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, వెంటనే, ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే, రైతు లేని జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, రైతు లేనిదే ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే.
ఇట్లా పట్టుకో. దించకూర దించకూర వెనకరా.